మేము పద్మశాలీలము. మా క్లాతులు తీసుకొచ్చి అమ్ముకుంటున్నాం. నేను మిషన్ కుడతా.
చేనేత
చేనేత, మేము చేనేత కార్మికుల కిందనే మేము చేనేత కార్మికులు.
చేనేత కార్మికులు. చేనేత కార్మికులకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమైనా లబ్ధి పొందినారా మీరు?
చాలా లబ్ధి పొందినాం. మంచిగా బతుకమ్మ చీరలు అవి ఇవి నడిచిండ్రు కదా సిరిసిల్లలో అట్లా. ఇప్పుడు అదన్నీ చాలా అంటే షార్టేజ్ అయినాయి. పనులు లేవు, పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు అందరూ పనులు లేక.
మీరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారంటే?
ఎలాంటి ఇబ్బంది అంటే ఇక పని తక్కువ ఇప్పుడు చాలా ఇక.
ఇప్పుడు పని దొరుకుతుందా పోనీ?
పని తక్కువ ఉంటుంది ఇక. ఎట్లా అంటే ఇప్పుడు మాకు మగ్గాలే కదా, మరమగ్గాలే నడుస్తూనే కదా మాకు కూడా క్లాత్ బిజినెస్ అయినా ఏదైనా నడుస్తుంది కదా మంచిగా.
అవును.
అట్లా అది లేక ఇప్పుడు కొంచెం బిజినెస్లు అన్నీ డౌన్ అయిపోయినాయి బాగా.
ఎట్లుంది మళ్ళా 4 నెలల కాంగ్రెస్ పరిపాలన ఎట్లా అనిపిస్తుంది?
కేసీఆర్ ఉన్నప్పుడే బాగుందమ్మా అన్నిటికీ. మా చేనేత కార్మికులు అయితే మంచిగా ఏ కష్టాలు లేకుండా సిరిసిల్లలో మంచిగా ఉన్నారు.
ఇప్పుడు
ఊర్లలో కూడా ఇప్పుడు అందరికి పనులు బంద్ అయినాయి, ఆడ అసలు నడుస్తలేవు. అవే మరమగ్గాలంటే సాంచలే కదా, అవి నడతలేవు.
అవును.
నడవక కొంతమంది మళ్ళీ బొంబాయి భీమండికి కూడా వెళ్ళే ప్రయత్నంలోనే ఉన్నారు ఇప్పుడు వాళ్ళు.
మళ్ళీ పాత రోజులు.
పాత రోజులు ఇక మళ్ళా వలస కూలీలు ఇక.
వలస కూలీలు.
మరి ఇక నడవకపోతే వెళ్ళాలి కదా, మరి ఎట్లా బతుకుతారు వాళ్ళ భార్య పిల్లలు వాళ్ళంతా.
అవును. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు ఏమేం చేసిండు అసలు?
మాకు కళ్యాణ లక్ష్మి వచ్చింది, మాకు ఇది ఆరోగ్యపరంగా హెల్త్ సీఎం రిలీఫ్ ఫండ్ కూడా మేము లబ్ధి పొందినాం.
లబ్ధి పొందినారు. 2 లబ్ధి పొందినారు.
మా ఆయనకు సీరియస్ అయితే కూడా లబ్ధి వచ్చింది సీఎం రిలీఫ్ ఫండ్.
కానీ చాలా మంది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేయలేడు, కేసీఆర్ ప్రభుత్వం ఉన్న తర్వాత తెలంగాణ ప్రజలను మొత్తం ఊడ్చుకొని తిన్నాడు అనేసి అన్నారు.
ఇక
నిజమేనా అంటే?
అది ఎంతవరకు నిజం కరెక్ట్ కాదో తెలియదు కానీ మాకైతే అందరికి మంచిగా జరిగింది. మా చేనేత కార్మికులకైతే ఆయన ఉంటేనే అసలు చాలా రంది లేకుండా అందరు మంచి చేతి నిండా పని ఎప్పుడు. ఇప్పుడు అసలు పనులే లేవు ఈ 4 నెలల నుంచి తెలుసా,
పనులే లేవు.
లేవు. వాళ్ళకు బాగా కష్టమవుతుంది.
అంటే మీ పరిస్థితి ఎట్లుందా, ఇంకా మీ తోటి కార్మికుల పరిస్థితి కూడా ఇట్లనే ఉందా?
తోటి కార్మికులది కూడా అంతే కదా, పద్మశాలీలు అంటేనే చేనేత కార్మికులు. చేనేత అంటేనే ఇక మరమగ్గాలు అంతే, పని లేదు సరిగా.
ఇప్పుడు పని లేదు. సరే అండి, ఇప్పుడు ఇక మొన్న అంటే ఇంకా అయ్యింది ఏదో అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో మళ్ళీ 13వ తారీఖు మళ్ళీ ఎలక్షన్ జరగబోతున్నాయి కదా. సో బీఆర్ఎస్ నుంచి వచ్చేసి వినోద్ గారు, బీజేపీ నుంచి వచ్చేసి సంజయ్ గారు, ఇంకా కాంగ్రెస్ నుంచి ఎవరు కన్ఫర్మ్ కాలే కదా. సో ఈసారి మీ కరీంనగర్ సీట్ పైన ఎవరిని కూర్చోబెడదాం అనుకుంటున్నారు మీరు?
మాకైతే కేసీఆర్ అంటే వినోద్ కుమార్, వినోద్ కుమారే రావాలి.
అంతే.
ఆడ కేంద్రంలో మాట్లాడడానికైనా ఆయనే మాట్లాడతాడు కదా అన్నిటికీ. అట్లా
bandi sanjay తెలుసా అంటే మీకు?
తెలుసు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వినోద్ కుమార్ అని వస్తే కొంచెం చేనేత మరమగ్గాలకు కూడా మంచిగా ఉంటుంది కదా అన్నిటికీ.
ఆహా.
మాట్లాడడానికి అధికారం ఉంటుంది కదా అక్కడ. మరి ఎవరు మాట్లాడతారు అక్కడ?
అవును.
అదే కదా.
సో మీరు ఈసారి మళ్ళీ వినోద్ని కూర్చోబెట్టాలనుకుంటున్నారు, ఎందుకంటే గతంలో కూడా ఉండే కదా ఎంపీగా 5 సంవత్సరాలు ఉండే కదా.
ఎస్. అవును.
సో ఆ 5 సంవత్సరాలలో ఏమని చేసిండా అంటే మళ్ళీ?
మంచిగా చేసిండ్రు అప్పుడు. కేసీఆర్ వచ్చినప్పటి నుంచి 10 సంవత్సరాలు చాలా మంచిగా ఉంది. ఏదో ఇవి అందరూ మార్పు కోరినట్టుగా ఒకరికొకరు అందరూ ఓటేసిర్రు.
సరే అంటే మార్పు అన్న మాట మీ నోట్లకించి వచ్చింది కాబట్టి చాలా మంది మార్పు కావాలి మార్పు కావాలి అనేసి అన్నారు కదా. ఎలాంటి మార్పులు వచ్చినాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత? మీ చుట్టుపక్కల చాలా మంది మాట్లాడుకుంటారు కదా, ఇప్పుడు 5 ఎకరాలు భూమి గురించి మాట్లాడుకుంటే, రైతుల గురించి మాట్లాడుకుంటే 5 ఎకరాలు వస్తలేవా?
ఏం లేదు, వాటర్ వత్తలేవమ్మా అసలు. ఎక్కడ వస్తున్నాయి వాటర్లు? వాటర్లు ఏమి లేవు. డ్యామ్లో చూడుకోండి మొత్తం అటు అవి ఎటు పోతున్నాయి ఏమో తెలియదు, మొత్తం ఎండిపోతున్నాయి అన్నీ. ఇక్కడ కూడా రైతుల పొలాలు కూడా ఎండిపోతున్నాయి.
కానీ కావాలనే బీఆర్ఎస్ వాళ్ళు అట్లా కావాలనే చేస్తున్నారు, ఏం ఎండిపోలే అందరు రైతులు మంచిగానే ఉన్నారు అంటున్నారు కదా.
ఇక అది ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళు అట్లనే మాట్లాడతారు. ఇక మాట్లాడతారు కానీ మాట్లాడతారు కానీ రియల్ ఏందో అంటే ఇప్పుడు రైతులకే తెలుస్తుంది కదా, కష్టం సుఖం అనేది వాళ్ళకి తెలుస్తుంది.
అంటే మీరు మీ కళ్ళతో చూసిన వాళ్ళు కూడా ఉంటారు కదా రైతులని.
మాటలతోటి వాళ్ళు మాట్లాడంగానే అయిపోతుందా?